Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి కొన్ని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ఎడిటోరియల్ ఆర్టికల్ని కూడా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా Indian women script history clinch maiden World Cup title. Indian women భారతీయ మహిళలు, విమెన్ అంటే మహిళలు, ఉమెన్ అంటే మహిళ. స్క్రిప్ట్ హిస్టరీ చరిత్ర సృష్టించారు. స్క్రిప్ట్ అంటే ఇక్కడ సృష్టించారు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇండియన్ విమెన్ స్క్రిప్ట్ హిస్టరీ, భారతీయ మహిళలు చరిత్ర సృష్టించారు. Clinch maiden World Cup title, భారతీయ మహిళలు చరిత్ర సృష్టించారు. Clinch maiden World Cup title, clinch అంటే గెలుచుకున్నారు లేదా కైవసం చేసుకున్నారు. మెయిడెన్ వరల్డ్ కప్ టైటిల్, తొలి ప్రపంచ కప్ టైటిల్ను గెలుచుకున్నారు. మెయిడెన్ అంటే తొలి, వరల్డ్ కప్ టైటిల్ తొలి ప్రపంచ కప్ టైటిల్ని కైవసం చేసుకున్నారు. మొత్తంగా భారతీయ మహిళలు చరిత్ర సృష్టించారు, తొలి వరల్డ్ కప్ టైటిల్ను కైవసం చేసుకున్నారు. Multi party meeting in Tamil Nadu decides to move SC against SIR. Multi party meeting అంటే బహుళ పార్టీ సమావేశం, ఇన్ తమిళనాడు ఇది subject. Multi party meeting in Tamil Nadu అనేది సబ్జెక్ట్. డిసైడ్స్ నిర్ణయించింది, టు మూవ్ ఎస్సీ, ఎస్సీని ఆశ్రయించాలని, సుప్రీంకోర్టును ఆశ్రయించాలని, అగెనిస్ట్ ఎస్ఐఆర్, ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని బహుళ పార్టీ సమావేశం తమిళనాడులో నిర్ణయించింది. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇక్కడ ఉమెన్ అంటే మహిళ, WOMN women. ఇది ఉమెన్ అనేది సింగులర్, విమెన్ అనేది ప్లూరల్. ఇక్కడ విమెన్ అనేది ప్లూరల్ వచ్చింది కాబట్టి స్క్రిప్ట్ అనే V1 రావడం జరిగింది. అదే ఉమెన్ అని ఉంటే స్క్రిప్ట్స్ అనే V5 వస్తుంది. ISRO launches GSAT 7R, India's heaviest communication satellite. ISRO launches, ISRO ప్రయోగించింది లేదా మొదలుపెట్టింది. మొదలుపెట్టింది అనడం కంటే ప్రయోగించింది అనడమే ఇక్కడ ఉత్తమం. ఇస్రో ప్రయోగించింది GSAT 7R, India's భారతదేశం యొక్క హెవీయెస్ట్ కమ్యూనికేషన్ శాటిలైట్, భారతదేశపు అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం GSAT 7Rను ఇస్రో ప్రయోగించింది. JDU candidate two aides arrested in murder case. JD అంటే జనతాదళ్, you candidate అభ్యర్థి, కమా టూ ఎయిడ్స్.
ఇద్దరు సహాయకులు. ఏఐడిఈ అంటే సహాయకుడు, ఏఐడిఈఎస్ అంటే సహాయకులు. ముఖ్యంగా రాజకీయాల్లో సహాయకులుగా ఉండేవారిని ఎయిడ్స్ అంటారు. జేడీయూ క్యాండిడేట్, జేడీయూ అభ్యర్థి మరియు టూ ఎయిడ్స్ ఇద్దరు సహాయకులు అరెస్టెడ్, అరెస్ట్ అయ్యారు. ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉండాలి. JDU candidate two aides were arrested in murder case, హత్య కేసులో జేడీయూ అభ్యర్థి మరియు ఇద్దరు సహాయకులు హత్య కేసులో అరెస్ట్ అయ్యారు లేదా అరెస్ట్ చేశారు. Highway eateries raided, found riddled with unsafe, unhygienic food practices. Highway eateries, highway తినుబండారాలు లేదా హైవే హోటల్ అని కూడా చెప్పొచ్చు. ఈటరీస్ అంటే తినుబండారాలు లేదా హోటళ్ళు. రైడెడ్, ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Highway eateries were raided, highway హోటళ్ళు లేదా తినుబండారాలపై దాడులు జరిగాయి. Found riddled with unsafe, unhygienic food practices. Found కనుగొన్నారు, riddled with unsafe, riddled with unsafe, unhygienic food practices. అవి అసురక్షితమైనటువంటి, అశుభ్రమైనటువంటి ఆహార పద్ధతులతో నిండి ఉన్నట్లు గుర్తించారు. ఫౌండ్ అంటే గుర్తించారు, రిడిల్డ్ విత్ అంటే నిండిపోయి ఉన్నట్లు, అన్సేఫ్ అసురక్షితమైనటువంటి, హైజీనిక్ ఫుడ్ ప్రాక్టీసెస్ అశుభ్రమైనటువంటి ఆహార పద్ధతులతో నిండిపోయి ఉన్నట్లు గుర్తించారు. US consulate to build rest facility for police guards. US consulate, America consulate to build నిర్మించనుంది, rest facility for police guards, police గార్డులకు విశ్రాంతి సౌకర్యాన్ని నిర్మించనున్నటువంటి America consulate. Paediatrician welcomes Delhi HC's verdict over FSSAI ban on ORS misuse. Paediatrician అంటే శిశు వైద్యులు, వెల్కమ్స్ స్వాగతించారు. ఇది సింగులర్ సబ్జెక్ట్ అనేది సింగులర్గా ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా రావడం జరిగింది. Delhi HC's verdict, Delhi high court తీర్పును స్వాగతించారు. హెచ్సిస్ అంటే హైకోర్టు యొక్క, వర్డిక్ట్ అంటే తీర్పు, over FSSAI ban on ORS misuse, ORS దుర్వినియోగంపై FSSAI నిషేధంపై ఢిల్లీ హైకోర్టు తీర్పును స్వాగతించినటువంటి శిశు వైద్యులు. Nearly 7 crore collected in compounding fee for violations by vehicles. Nearly దాదాపు 7 క్రోర్ కలెక్టెడ్, 7 కోట్ల రూపాయలు వసూలు చేశారు. In compounding fee, compounding fee అంటే తప్పు నుంచి బయటపడడానికి చెల్లించే జరిమానా. ఫర్ వయలేషన్స్ బై వెహికల్స్, వాహనాల ఉల్లంఘనకు సంబంధించి తప్పు నుంచి బయటపడడానికి చెల్లించే జరిమానా ద్వారా దాదాపు 7 కోట్ల రూపాయలు వసూలు చేశారు. Speeding car kills young couple in Bibinagar, 3 hurt. బీబీనగర్లో వేగంగా దూసుకెళ్లిన కారు యువ దంపతులను ఢీకొని చంపింది, మరో ముగ్గురు గాయపడ్డారు. స్పీడింగ్ కార్ వేగంగా దూసుకువెళ్ళినటువంటి కారు, కిల్స్ చంపింది, యంగ్ కపుల్ యువ దంపతులను లేదా యువ జంటను, ఇన్ బీబీనగర్ బీబీనగర్లో, 3 హర్ట్ ముగ్గురికి గాయాలయ్యాయి. Parties question over civic neglect and criminal backgrounds at by election meet. Parties questioned, parties were questioned అని ఉండాలి. అంటే పార్టీలను ప్రశ్నించారు. ఎవరు ప్రశ్నించారో మనకు అనవసరం. పార్టీస్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, క్వశ్చన్ అనేది V3. Over civic neglect and criminal backgrounds, వేటిపై ప్రశ్నించారు? సివిక్ నెగ్లెక్ట్ అంటే పౌరుల నిర్లక్ష్యంపై, అండ్ మరియు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ నేర నేపథ్యాలపై పార్టీలను ప్రశ్నించారు. ఎక్కడ ప్రశ్నించారు? ఎట్ బై ఎలక్షన్ మీట్, ఉప ఎన్నికల సమావేశంలో పౌర నిర్లక్ష్యం మరియు నేర నేపథ్యాలపై పార్టీలను ప్రశ్నించారు. బ్యాక్గ్రౌండ్స్ అంటే నేపథ్యం, క్రిమినల్ నేర, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ అంటే నేర నేపథ్యం. Sudden evening downpour catches commuters off guard. Sudden evening downpour సాయంత్రం ఆకస్మికంగా కురిసినటువంటి భారీ వర్షం. Catches commuters off guard. Catches off guard అంటే సిద్ధంగా లేని స్థితిలో ఉంచడం. ఎవరిని సిద్ధంగా లేని స్థితిలో ఉంచడం? కమ్యూటర్స్ అంటే ప్రయాణికులను, ప్రతిరోజు ప్రయాణించే ప్రయాణికులను ఈ సాయంత్రం ఆకస్మికంగా కురిసిన భారీ వర్షం సిద్ధంగా లేని స్థితిలో ఉంచింది ఈ ప్రయాణికులను. Former minister and 2 others arrested in AP liquor scam. Former minister అంటే మాజీ మంత్రి, అండ్ మరియు 2 అదర్స్ మరో ఇద్దరు, అరెస్టెడ్ ఇక్కడ వర్ అని ఉండాలి. Former minister and 2 others were arrested. మాజీ మంత్రి మరియు మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు లేదా అరెస్ట్ చేశారు. In AP liquor scam, AP మద్యం కుంభకోణం కేసులో మాజీ మంత్రి మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. Families perform last rites of 9 dead in AP stampede. Families కుటుంబాలు, పెర్ఫామ్ నిర్వహించారు. ఫ్యామిలీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి పెర్ఫామ్ అనే V1 రావడం జరిగింది. లాస్ట్ రైట్స్ అంత్యక్రియలు, Of 9 dead. 9 మందికి కుటుంబాలు అంత్యక్రియలు నిర్వహించారు. ఇన్ ఏపీ స్టాంపీడ్, ఏపీ తొక్కిసలాటలో. స్టాంపీడ్ అంటే తొక్కిసలాట, నిన్ననే చెప్పుకున్నాం ముఖ్యాంశాల్లో. ఈ రోజు వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Engage the Taliban, don't recognise them. Engage the Taliban అంటే తాలిబాన్లతో సంబంధం పెట్టుకోండి. Don't recognise them కానీ వారిని గుర్తించకండి. ఎంగేజ్ the Taliban అంటే తాలిబాన్లతో సంబంధాలు పెట్టుకోండి. Don't recognise them కానీ వారిని గుర్తించకండి. రికగ్నైజ్ అంటే గుర్తించడం, don't recognise గుర్తించకండి, దెమ్ వారిని. As the saying goes, the enemy's enemy is a friend. As the saying goes అంటే సామెత చెప్పినట్లుగా, సామెత గోస్ చెప్పినట్లుగా అంటే సామెత చెప్పినట్లుగా, the enemy's enemy is a friend, శత్రువు యొక్క శత్రువు స్నేహితుడు. The enemies అంటే శత్రువు యొక్క, ఎనిమీ శత్రువు. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది వై పక్కన. ఎనిమీస్ అంటే శత్రువు యొక్క, ఎనిమీ శత్రువు, is a friend స్నేహితుడు. యాజ్ the saying goes అంటే సామెత చెప్పినట్లుగా. ఇలాంటి వాక్యాలు మీరు డైరీలో నోట్ చేసుకోవాలి. యాజ్ the saying goes అంటే సామెత చెప్పినట్లుగా. The enemy's enemy is a friend, శత్రువు యొక్క శత్రువు స్నేహితుడు. When the Afghan Taliban were an insurgency, they were clients of the Pakistan military establishment. When the Afghan Taliban were an insurgency, Afghan తాలిబాన్లు తిరుగుబాటు దశలో ఉన్నప్పుడు, వెన్ అంటే అప్పుడు, the Afghan Taliban, Afghan తాలిబాన్లు, వర్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు. అండ్ ఇన్సర్జెన్సీ, ఇన్సర్జెన్సీ అంటే తిరుగుబాటు శక్తిగా లేదా తిరుగుబాటు దశ అని చెప్పొచ్చు. When the Afghan Taliban were insurgency అంటే ఆఫ్ఘాన్ తాలిబాన్లు తిరుగుబాటు దశలో ఉన్నప్పుడు, they were clients of the Pakistan military establishment, వారు పాకిస్తాన్ సైనిక వ్యవస్థ ఆధీనంలోని మిత్రులు. ఇక్కడ క్లయింట్స్ అంటే మిత్రులు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. They were, వర్ అనేది verb, the Pakistani military establishment, Pakistan సైనిక వ్యవస్థ.
Military establishment అంటే సైనిక వ్యవస్థ. When the Afghan Taliban were an insurgency, Afghan తాలిబాన్లు తిరుగుబాటు దశలో ఉన్నప్పుడు. వెన్ అంటే ఉన్నప్పుడు, ఆఫ్ఘాన్ తాలిబాన్ తిరుగుబాటు దశలో అంటే an insurgency. They were clients of the Pakistan military establishment. వారు పాకిస్తాన్ సైనిక వ్యవస్థ ఆధీనంలోని మిత్రులు. ఎవరు? ఆఫ్ఘాన్ తాలిబాన్లు. Now they are the state in Afghanistan. Now ఇప్పుడు, they are the state వారు ప్రభుత్వం, ఇన్ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో. ఇప్పుడు వారు ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వం. Now they are the state in Afghanistan. Their return to power in Kabul also brought back old fissures between Pakistan and Afghanistan, two neighbours divided by a disputed 2640 kilometer border, to the center of interstate relations. Their return to power, వారు తిరిగి అధికారంలోకి రావడం. There return అంటే వారు తిరిగి రావడం, టు పవర్ అధికారంలోకి, ఇన్ కాబూల్ కాబూల్లో వారు అధికారంలోకి తిరిగి రావడం. Also brought back old fissures between Pakistan and Afghanistan. Pakistan మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న పాత విభేదాలను తిరిగి ముందుకు తీసుకొచ్చింది. ఆల్సో కూడా, బ్రాట్ బ్యాక్ తిరిగి తీసుకువచ్చింది, ఓల్డ్ ఫిషర్స్ పాత విభేదాలు, ఫిషర్స్ అంటే విభేదాలు, బిట్వీన్ పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఉన్న పాత విభేదాలను తిరిగి మళ్ళీ ముందుకు తీసుకొచ్చింది. ఏది తీసుకొచ్చింది? కాబూల్లో వారు తిరిగి అధికారంలోకి రావడం. Two neighbours divided by a disputed 2640 kilometer border to the center of interstate relations. 2640 కిలోమీటర్ల పొడవైన వివాదాస్పద సరిహద్దుతో విడిపోయిన రెండు పొరుగు దేశాల మధ్య రాష్ట్రాల మధ్య సంబంధాల కేంద్రంగా ఈ విభేదాలు తిరిగి నిలిచాయి. Two neighbours divided by a disputed 2640 kilometer border. 2640 కిలోమీటర్ల పొడవైన వివాద సరిహద్దుతో విడిపోయిన రెండు పొరుగు దేశాల మధ్య, టూ నైబర్స్ రెండు పొరుగు దేశాలు, డివైడెడ్ విడిపోయాయి, by disputed 2640 kilometer border 2640 కిలోమీటర్ల పొడవైన వివాదాస్పద సరిహద్దుతో విడిపోయాయి రెండు దేశాలు. To the center of interstate relations, రాష్ట్రాల మధ్య సంబంధాల కేంద్రంగా ఈ విభేదాలు తిరిగి నిలిచాయి. టు the centre అంటే కేంద్రంగా నిలిచాయి, ఆఫ్ ఇంటర్ స్టేట్ రిలేషన్స్ రాష్ట్రాల మధ్య సంబంధాలు ఈ కేంద్రంగా అంటే ప్రధానంగా ఈ విభేదాలు తిరిగి నిలిచాయి. Their return to power in Kabul, కాబూల్లో వారు తిరిగి అధికారంలోకి రావడం. టు పవర్ అంటే అధికారంలోకి రావడం.
రిటర్న్ టు పవర్ అంటే తిరిగి అధికారంలోకి రావడం. Also brought back old fissures between Pakistan and Afghanistan. Pakistan మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న పాత విభేదాలను తిరిగి మళ్ళీ ముందుకు తీసుకొచ్చింది. ఆల్సో కూడా, బ్రాట్ బ్యాక్ తిరిగి తీసుకొచ్చింది, ఓల్డ్ ఫిషర్స్ పాత విభేదాలను, ఫిషర్స్ అంటే విభేదాలు, between Pakistan and Afghanistan, Pakistan మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య. Two neighbours divided by disputed 2640 kilometres border. 2640 కిలోమీటర్ల పొడవైన వివాదాస్పద సరిహద్దుతో విడిపోయిన రెండు పొరుగు దేశాలు. To the centre of interstate relations. ఈ విడిపోయిన రెండు దేశాల మధ్య రాష్ట్రాల మధ్య సంబంధాల కేంద్రంగా ఈ విభేదాలు తిరిగి నిలిచాయి. As tensions between the two rise, often spilling into cross border clashes, India may be tempted to see the Taliban, its enemy's enemy, as a friend. As tensions between the two rise, as అంటే కారణంగా, టెన్షన్స్ ఉద్రిక్తతలు, బిట్వీన్ the two rise ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న కారణంగా లేదా పెరుగుతున్న కొద్దీ, often spilling into cross border clashes కొన్నిసార్లు తరచుగా సరిహద్దు ఘర్షణలకు దారితీస్తున్నాయి. ఆఫెన్ తరచుగా, spilling into cross border clashes కొన్నిసార్లు సరిహద్దు ఘర్షణలకు దారితీస్తున్నాయి. Spilling into cross border clashes అంటే కొన్నిసార్లు సరిహద్దు ఘర్షణలకు దారితీస్తున్నాయి. India may be tempted to see the Taliban, its enemy enemy, as a friend. అలాంటి పరిస్థితుల్లో భారతదేశం తన శత్రువు యొక్క శత్రువు అయిన తాలిబాన్ను స్నేహితులుగా చూడాలని ఆకర్షణకు లోను కావచ్చు. ఇండియా మే బి టెంప్టెడ్ అంటే భారతదేశం ఆకర్షణకు లోను కావచ్చు, మేబీ అని చెప్తున్నాం. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇండియా మే బి టెంప్టెడ్ ఆకర్షణకు లోను కావచ్చు, మే అని చెప్తున్నాం కాబట్టి 50% ఛాన్స్ ఉంది. To see the Taliban, its enemy's enemy, as a friend. తన శత్రువు యొక్క శత్రువు అయిన తాలిబాన్లను స్నేహితులుగా చూడాలని ఆకర్షణకు లోనవ్వచ్చు. As tensions between the two rise, ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న కొద్దీ, పెరుగుతున్న కారణంగా, యాజ్ అంటే కారణంగా, బిట్వీన్ the two అంటే రెండు దేశాల మధ్య, టెన్షన్స్ అంటే ఉద్రిక్తతలు.
Often spilling into cross border issues, కొన్నిసార్లు సరిహద్దు ఘర్షణలకు దారితీస్తున్నాయి. ఇండియా మే బి టెంప్టెడ్, భారతదేశం లోను కావచ్చు, భారతదేశం ఆకర్షణకు లోనవ్వచ్చు. టు సీ అంటే చూడాలని, ఆకర్షణకు లోనవ్వచ్చు. The Taliban, తాలిబాన్లను, its enemy's enemy as a friend, తన శత్రువు యొక్క శత్రువు అయిన తాలిబాన్లను స్నేహితులుగా చూడాలనే ఆకర్షణకు భారతదేశం లోనవ్వచ్చు. It may not be a coincidence that Pakistan bombed Kabul earlier in October, just as Taliban foreign minister Amir Khan Muttaqi was visiting India. It may not be coincidence, అది యాదృచ్ఛికం కాకపోవచ్చు. That Pakistan bombed Kabul in October, అక్టోబర్లో పాకిస్తాన్ కాబూల్పై బాంబులు వేయడం యాదృచ్ఛికం కాకపోవచ్చు. జస్ట్ యాజ్ అదే సమయంలో తాలిబాన్ ఫారిన్ మినిస్టర్, తాలిబాన్ విదేశాంగ మంత్రి Amir Khan Muttaqi was visiting India, అదే సమయంలో తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారతదేశాన్ని సందర్శిస్తున్నారు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. వాజ్ విజిటింగ్ ఇండియా, సందర్శిస్తున్నారు గతంలో. It may not be coincidence, అది యాదృచ్ఛికం కాకపోవచ్చు. కోఇన్సిడెన్స్ అంటే యాదృచ్ఛికం. It may not be అంటే కాకపోవచ్చు. మే అని చెప్తున్నాం కాబట్టి 50% ఛాన్స్ ఉంది. Pakistan bombed Kabul earlier in October, అక్టోబర్లో పాకిస్తాన్ కాబూల్పై బాంబులు వేయడం యాదృచ్ఛికం కాకపోవచ్చు. జస్ట్ యాజ్ అదే సమయంలో తాలిబాన్ ఫారిన్ మినిస్టర్, తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ని సందర్శించారు. Amir Khan Muttaqi was visiting India, భారతదేశాన్ని సందర్శించారు. Mister Muttaqi's visit, the highest level contact between the Sunni extremist Taliban and India, was the clearest indication yet that both sides are keen to improve ties. Mister Muttaqi's visit, Muttaqi యొక్క సందర్శన, ముత్తాకిస్ అంటే ముత్తాకిస్ యొక్క విజిట్ సందర్శన, the highest level contact అత్యున్నత స్థాయి సంప్రదింపు, కాంటాక్ట్ అంటే సంప్రదింపు, between the Sunni extremist Taliban and India, Sunni తీవ్రవాద తాలిబాన్లు మరియు భారతదేశం మధ్య ఇప్పటి వరకు జరిగిన అత్యున్నత స్థాయి సంప్రదింపుగా నిలిచింది. ఈ మిస్టర్ ముత్తాకీస్ విజిట్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి ఈ ఇండియా పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కే సంబంధించింది, అంటే మిస్టర్ ముత్తాకీస్ విజిట్కే సంబంధించింది.
ఏదైతే సన్నీ తీవ్రవాద తాలిబాన్లు మరియు భారతదేశం మధ్య ఇప్పటి వరకు జరిగిన అత్యున్నత స్థాయి సంప్రదింపుగా నిలిచిందో అదే ఈ ముత్తాకీస్ యొక్క సందర్శనను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Mister Muttaqi's visit was the highest level contact between the Sunni extremist Taliban and India. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఈ మిస్టర్ ముత్తాకీస్ విజిట్ని ఈ వాజ్కి కనెక్ట్ చేయాలి. Mister Muttaqi's visit was the clearest indication, ఒక స్పష్టమైనటువంటి సూచన, at that both sides are keen to improve ties. ఈ రెండు పక్షాలు కూడా సంబంధాలను మెరుగుపరచాలన్న ఆసక్తి కలిగి ఉన్నట్లు స్పష్టంగా చూపించింది. Mister Muttaqi's visit the highest level contact between the Sunni extremist Taliban and India. Muttaqi యొక్క ఈ సందర్శన, మిస్టర్ ముత్తాకీస్ విజిట్ అంటే ముత్తాకీ యొక్క ఈ సందర్శన సన్నీ తీవ్రవాద తాలిబాన్లు మరియు భారతదేశం మధ్య ఇప్పటి వరకు జరిగిన అత్యున్నత స్థాయి సంప్రదింపుగా నిలిచింది. హైయెస్ట్ లెవెల్ కాంటాక్ట్ అంటే అత్యున్నత స్థాయి సంప్రదింపు. Mister Muttaqi's visit was the clearest indication at that both sides are keen to improve us. ఇది రెండు పక్షాలు కూడా సంబంధాలను మెరుగుపరుచుకోవాలన్న ఆసక్తి కలిగి ఉన్నట్లు స్పష్టంగా చూపించింది. కీన్ అంటే ఆసక్తి, టు ఇంప్రూవ్ మెరుగుపరుచుకోవాలన్నటువంటి, బోత్ సైడ్స్ రెండు పక్షాలు, ఆర్ కీన్ అంటే ఆసక్తిగా ఉన్నట్లు, the clearest indication అంటే స్పష్టంగా చూపించింది. మొత్తంగా ముత్తాకీ యొక్క ఈ సందర్శన సన్నీ తీవ్రవాద తాలిబాన్లు మరియు భారతదేశం మధ్య ఇప్పటి వరకు జరిగిన అత్యున్నత స్థాయి సంప్రదింపుగా నిలిచింది. ఇది రెండు పక్షాలు కూడా సంబంధాలను మెరుగుపరుచుకోవాలన్న ఆసక్తి కలిగి ఉన్నట్లు స్పష్టంగా చూపించింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలను మరియు ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ నేర్చుకుంటూ ఉండండి. మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.